హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను మీ స్వాతి. మనకైతే ప్రజెంట్ క్లైమేట్ చాలా చల్లగా ఉందండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఫుల్గా అయితే వర్షం పడుతుంది కదా, క్లైమేట్ అంతా చాలా చల్లగా చలిగా ఉంది. సో ఈవినింగ్ మనకైతే వేడివేడిగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఇంట్లో సింపుల్గా చేసుకునే స్నాక్స్ అయితే చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. మనమైతే ముందుగా బియ్యపిండి తీసుకోవాలండి. పొడి పిండే బియ్యపిండి తీసుకొని దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. అంతేకాకుండా మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న పచ్చిశనగపప్పు వేయాలి. దీంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉంటే టేస్టీగా ఉంటుందండి. అంతే, అవన్నీ వేసిన తర్వాత మనం నార్మల్గా వాటర్ పెట్టే ఈ పిండిని అయితే కలుపుకోవాలి. మనకి ఇది చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుంది. మనమైతే చేసుకోవటానికి నార్మల్ వాటర్ పోసుకొని పిండి అయితే కలిపి పెట్టుకోవాలి. మనం పిండి కలుపుకునే లోపు అయితే మరో పక్కన బాండీ పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలండి. ఈ రెసిపీ అయితే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది, ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే అండ్ తక్కువ ఖర్చుతో కూడా అయిపోతుంది. దీన్నైతే ఒక్కొక్క చోట ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా అయితే పిలుస్తారండి. కొన్ని ఏరియాల్లో అయితే మెత్తడి చెక్కలు, మోదు చెక్కలు, తపాలా చెక్కలు అని అయితే అంటారు. ఇప్పుడైతే మనకి పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ వచ్చేసాయి కానీ ఇదివరకైతే లేవు కదండి. అప్పుడైతే చుట్టాలు ఎవరింటికి వచ్చినా ఇదే చేసేవాళ్ళు ఈవినింగ్ అయితే తినడానికి. ఏం లేదు, మనం పిండి కలుపుకున్న తర్వాత అయితే ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అయితే ఉండలు చేసుకొని ఒక కవర్ తీసుకొని దాని మీద అయితే కొంచెం ఆయిల్ వేసేసుకొని చెక్కల్లాగా ఒత్తుకొని బాండీలో వేసుకోవాలి. అంతే, రెండు వైపులా ఎర్రగా వచ్చేలాగా కాల్చుకోవాలండి. ఇదైతే 10 to 15 మినిట్స్లో అయిపోతుంది. మనం ముందుగానే బాండీ పెట్టేసేసుకొని ఆయిల్ పోసేసాము అంటే ఆయిల్ వేడెక్కే లోపల పిండి కలుపుకొని మనమైతే ఇది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఇది నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Do subscribe for more videos.